సినిమాని గురించి ఏం చెప్పాలి విష్ణు చెప్పినట్టు చాలా చెప్పాలి ఇది ప్రజల సినిమా మీ సినిమా ఈ తరానికి ఏ తరానికి ఈ సినిమా ఎప్పుడూ కొత్తది భక్తిభావం ఆ భక్తి ఎలా వచ్చింది ఆ దుర్ఘట మహాకవి ఎలా రాశారు శ్రీ కళహస్తీశ్వర మహత్యం అంటే ఏమిటి దాని అయితే ఎవరు తీశారు మళ్ళీ ఏమిటి కొత్తగా చూపించుకున్నారు వీళ్ళు అనేది ఈ సినిమాలో ఎంతో వ్యయ ప్రయాసలకు కష్టం అంటే ఎంత ఏదైనా ఏ సినిమా అయినా ఒకటి కష్టం ఈ సినిమాలో అదృగ మహారథుడు వేరు పేరున పేరు పేరున కేరళ నుంచి ఆంధ్ర నుంచి మద్రాసు నుంచి నార్త్ ఇండియా నుంచి మన భారతదేశంలో నాలుగు మూలన ఉన్నటువంటి మహానటులందరినీ తీసుకుని వచ్చి ఈ సినిమాలో నడిపజేశాం వాళ్ళు ఏం చేశారు ఎలా చేశారు అని చెప్తే డబ్బా కొట్టుకున్నట్టు అవుతుంది ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాడు శరత్ అతను అతని గురించి అతనిదే నాటామై నేను పెద్దవాడు యాక్టింగ్ ఆయనదే ఆయన ఒక రాజ్యసభ సభ్యుడు ఆయన ఒక రాజ్యసభ సభ్యుడుగా ఉన్నారు ఆయనకు ఒక పార్టీ అధినేతగా ఉన్నారు ఈ రోజుకి ఈ పాత్ర నైనా అవరులగా పోషించగలిగినటువంటి మహాన్ మంచి నటుడు నాకు సోదరుడు అలాగే పేరు పేరు నా పేరు పేరిన ప్రతి ఒక్కరు అత్యద్భుతంగా చేశారు ప్రజలు చెప్పాలి మీరు చెప్పాలి ఈ తీర్థాలు చూసినవంటే ఈ ఊరిని భక్తి చిత్రమే కాదు అన్ని రకాల విష్ణుబాబు చెప్పినట్టుగా ఒక చరిత్ర భగవంతుడు పరమేశ్వరుడు అంటే ఒక పద్యం ఉంది ఎవని చేతి నుంచి జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు కారణం వెవ్వడు అనాది మధ్యలేయుడెవ్వడు సర్వము ఖాళీ అయిన వాడెవ్వడు అట్టి వాళ్ళని ఈశ్వరుని శరణము వీడగల్ అంటే అక్షరం ఎక్కడైనా అక్షర దోషాలు ఉండొచ్చేమో ఇప్పుడు చదవాల శిక్షణ చదువుకున్నాం మనందరికీ పరమేశ్వరుడే మహేశ్వరుడు మహేశ్వరెలాగో పరమేశ్వరుడే అంతా ఆయన ఆజ్ఞ ప్రకారమే మనం అంటుంటాం ఎండల్లో శివుడి ఆజ్ఞ లేనిది శివైనా కుటదని సామిత్ర మనం వింటుంటాం మన అమ్మా నాన్న చెప్పారు అంతే ఆయన పరమేశ్వర అనేది ఈ సినిమా తీసుం ఆ భగవంతుని ఆశిస్తుంటూ సినిమా తీసాం మీరు ఇంకా ఎన్నో ఫంక్షన్ చూడాల్సి వస్తుంది కన్నపు ద్వారా ఎంతకంటే నేను మాట్లాడదాడు మీ అందరి ఆశీస్సులు నిర్మాతగా నాకనే కాకుండా ముఖ్యంగా నా బిడ్డకు విష్ణుకి విష్ణు టీమ్కి మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్